ఏం కావాలి పండు? ఎగ్గు తింటావా? ఉగ్గు తింటావా? అప్ప తింటావా? గడ్డి తింటావా? అన్నం తింటావా? ఏదొద్దా? వద్దు వచ్చిందా నీకు? ఏమంటున్నావు నువ్వు? ఏం కావాలి మరి? ఏం తింటావు చెప్పు. ఏం కావాలి అట్లా అంటే?
కిచెన్ రూమ్ లేకంటావో.
ఎగ్గు పెట్టినా వద్దు. మరి ఏం కావాలరా? ఏం కావాలి? చక్కెర తింటావా? చక్కెర తింటావా? వద్దు. ఏం కావాలి? పల్లీలు తింటావా? యాపిల్ తింటావా? బనానా తింటావా? ఎగ్గు? మరి ఏం తింటావు ఇంకా? ఏ అంటే
చాక్లెట్ తింటావా?
చాక్లెట్ తింటావా? చిప్స్ తింటావా? వద్దు. ఏం పేరు నీ పేరు? పండు అను, నాని అను, నాని. నీ పేరేం పేరు?
వంట బొమ్మలు ఆడదామా?
కన్నయ్య అను, కన్నయ్య.
వంట బొమ్మలు, వంట బొమ్మలు ఆడదామా?
ఒరేయ్, కడుపు ఖాళీగా ఉందా? నీ స్పైడర్ మ్యాన్ డ్రెస్ వేసుకున్నావా పండు?
నా బర్త్డే గిఫ్ట్ తెలుసా అది?
స్పైడర్ మ్యాన్ డ్రెస్ వేసుకున్నావా? ఏం డ్రెస్ ఇది? Wow, spider man. ఏం డ్రెస్ వేసుకున్నావు కూడా? ఏం డ్రెస్ ఇది? స్పైడర్ మ్యాన్ డ్రెస్ వేసుకున్నారా పుట్టాడు. ఆహా, అబ్బా. ఏం డ్రెస్ అది పండు? ఏం డ్రెస్ వేసుకున్నావు? ముక్కులేలు పెట్టుకోవద్దు, తప్పు. చీ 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 చీ, బ్యాడ్ బాయ్. బ్యాడ్ బాయ్ వేనా నువ్వు? బ్యాడ్ బాయ్ కదా. ఏంది అక్క వాళ్ళ ఏడికి తీసుకుపోతురా? బాక్స్ తీసుకుపోతురా?
ఇది ఏంది?